అందరికీ నమస్కారం. నేను ఛానల్ స్వాగతం సుస్వాగతం. ఈరోజు వీడియోలో ఇంట్లోనే పర్ఫెక్ట్గా లడ్డూలు ఎలా తయారు చేయాలో మీకు చూపించబోతున్నాను. లడ్డు మాత్రం చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మొదటిసారి చేసినా కానీ ఈజీగా ఈ లడ్డూలను తయారు చేయవచ్చు. పర్ఫెక్ట్ కొలతలతో ఎలా ప్రిపేర్ చేయాలో లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం రండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. దానిపైన జాలిని పెట్టి ఒక కప్పు శనగపిండిని వేయాలి. పూర్తిగా శనగపిండిని జల్లించాలి. శనగపిండి అనేది ఇలా తయారవుతుంది. చిటికెడు ఉప్పు వేసి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ గరిటె సహాయంతో కలపాలి. దీనిలో కొద్దిగా వంట సోడా కూడా వేసి వాటర్ తక్కువగా ఉన్నట్లయితే మరికొంత నీటిని చేర్చుకొని పిండిని వీడియోలో చూపించిన మాదిరిగా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఒక కళాయి తీసుకొని పొయ్యి మీద పెట్టి దానిలో ఆయిల్ వేసి బాగా వేడి చేయాలి. ఆయిల్ మాత్రం బాగా వేడిగా ఉండాలి. బూందీ గరిటె లేనట్లయితే జాలీ గరిటెని తీసుకొని గరిటె సహాయంతో పిండిని పోస్తూ ఉండాలి. పిండి ఎక్కువ వేసినట్లయితే మధ్యలో ఇలా ఉండలా తయారవుతుంది. కంగారు పడకండి. బూందీ వేసిన ప్రతిసారి వెనక భాగాన్ని పూర్తిగా తుడవాలి. ఇలా తయారైన బూందీ జాలీ గరిటె సహాయంతో తీసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా బూందీని తయారు చేయాలి. బూందీ అనేది లైట్గా వేగాలి. బయట లైట్గా వేగి లోపల సాఫ్ట్గా ఉండాలి. ఇలా బూందీని తయారు చేయాలి. ఇలా తయారు చేసిన బూందీని ప్లేట్లో తీసుకొని చల్లారనివ్వాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని ముద్దగా ఉన్న బూందీని వేయాలి. మిక్సీ పట్టాలి. రవ్వ మాదిరిగా తయారవుతుంది. ఒక కళాయి తీసుకొని పొయ్యి మీద పెట్టి ఒక కప్పు పంచదారను వేయాలి. సేమ్ అదే కప్పుతో అరకప్పు వాటర్ని వేయాలి. వాటరు తక్కువ వేయడం వల్ల పాకం అనేది త్వరగా వస్తుంది. అట్లకాడ సహాయంతో కలుపుతూ ఉండాలి. మధ్య మధ్యలో పాకాన్ని చెక్ చేస్తూ ఉండాలి. లైట్గా తీగ పాకం రావాలి. ఇలా వచ్చినట్లయితే బూందీ సాఫ్ట్గా ఉంటుంది. 4 లేదా 5 యాలకులను పూర్తిగా దంచి పాకంలో వేయాలి. చిటికెడు పచ్చకర్పూరాన్ని కూడా వేసి పొయ్యి ఆఫ్ చేసి ముందుగా తయారు చేసి ఉంచిన బూందీని మరియు మిక్సీ పట్టిన బూందీ పౌడర్ను కూడా వేసి ముందుగా వేయించి పెట్టి ఉంచిన జీడిపప్పు మరియు కిస్మిస్ను కూడా వేసి ఒక అట్లకాడ సహాయంతో కలిసే విధంగా కలపాలి. కలిపేటప్పుడు పాకం ఎక్కువగా ఉన్నట్లు అనిపిస్తుంది. పైన మూత పెట్టి 20 నిమిషాలు పక్కన పెట్టాలి. 20 నిమిషాల తర్వాత పాకం బూందీ మొత్తం పీల్చేస్తుంది. అట్లకాడ సహాయంతో మరొకసారి కలిసే విధంగా కలిపి చేతికి నీరు రాసుకొని కొద్ది కొద్దిగా బూందీ మిశ్రమాన్ని తీసుకొని రౌండ్గా తయారు చేయాలి. ఇలా తయారు చేసిన వాటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. చల్లారినాక ఎయిర్టైట్ కంటైనర్లో స్టోర్ చేయవచ్చు. సాయంత్రం వేళ ఇది బాక్స్లో పెట్టింది చూపిస్తున్నాను. బయట కొన్న మాదిరిగానే ఉంటుంది. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching every.